కంపల్సరీ ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. వైరస్ స్ప్రెడ్ కావడానికి మెయిన్ రీజన్ ట్రాన్స్పోర్టైజేషన్. ఈ ట్రాన్స్పోర్టైజేషన్ వలన వైరస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నది. ఫీడ్ వచ్చినప్పుడు కానీ, హ్యాచరీస్ నుంచి చిక్స్ వచ్చినప్పుడు కానీ లిఫ్టింగ్ విషయంలో చాలా జాగ్రత్త అనేది వహించాలి. పదివేల షెడ్లో ఒకే రోజు అనేది మనకు లిఫ్టింగ్ అనేది జరగదు కాబట్టి లిఫ్టింగ్ అనేది ఫస్ట్ డే రోజు లిఫ్టింగ్ అయిన తర్వాత టూ టు త్రీ డేస్ మాత్రం గ్యాప్ ఇచ్చేస్తే మళ్ళీ ఫోర్త్ డే రోజు మాత్రం కంపల్సరీగా మన షెడ్లో అనేది వైరస్ అనేది అటాక్ కావడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇది లిఫ్టింగ్ పెట్టేటువంటి సమయంలో వచ్చేటువంటి బండ్లు అనేది ట్రేడర్ అనేది డిఫరెంట్ ఫార్మ్స్ నుంచి లిఫ్టింగ్ చేసుకుని వస్తాడు. ఆ బండ్లకు వైరస్ ఉన్నటువంటి విషయం ఆ ట్రేడర్ కూడా తెలియదు కాబట్టి మనం కంపల్సరీగా ప్రికాషన్స్ అనేది పాటించాలి. లిఫ్టింగ్ అనేది వన్ ఆర్ టూ డేస్లోనే మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటే మనం సెక్యూర్గా ఉన్నట్టు. ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వీడియోలో ఫస్ట్ డే రోజు లిఫ్టింగ్ పెట్టిన తర్వాత త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసాడు. ఫోర్త్ డే రోజు ఇన్ఫెక్టెడ్ అయిపోయి కంప్లీట్గా మోర్టాలిటీ అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి బీ కేర్ఫుల్గా ఉండాలి వైరస్ విషయంలో.